అందరికీ నమస్కారం అండి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు పార్టీ నాయకులు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారి యొక్క సహకారంతో మా ఎంపీలు మిథున్ రెడ్డి గారు, గురుమూర్తి గారు, తనుజారాణి గారు, బోస్ గారు, అయోధ్య రామిరెడ్డి గారు, బాబురావు గారు, మేడ రఘునాథ్ రెడ్డి గారు మరియు రాష్ట్ర మాజీ మంత్రులైన ఆదిమూలపు సురేష్ గారు, మేరు నాగార్జున గారు, ప్రస్తుత ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ గారు, మరో ఎమ్మెల్సీ ఇజ్రాయెల్ గారు, మాజీ ఎమ్మెల్సీ జూపూడి ప్రభాకరరావు గారు తదితరులందరం కలిసి మా గోడు వినిపించుకోవడానికి వచ్చాం. ఈరోజు రాష్ట్రంలో పూర్తిగా హక్కుల భంగం కలుగుతుందని మనవి చేయడానికి వచ్చాం. ఇప్పటికీ మాకు భారత ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ మోడీ గారి యొక్క నాయకత్వం మీద పూర్తిగా నమ్మకం ఉంది. కానీ వారిచే వారి సహకారంతో ఆంధ్రప్రదేశ్లో ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పూర్తిగా దళితులను, మైనార్టీలను ఊచకోతకు వస్తుందనే విషయాన్ని వీళ్ళ చెవిలో వేద్దామని వచ్చాం. చాలా సానుకూలంగా విన్నారు, చాలా ప్రశాంతంగా మా యొక్క మనవిని విన్నారు. కొన్ని ప్రశ్నలు మమ్మల్ని అడిగారు. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పాం, తగు విధమైన ఆధారాలు ఇచ్చాం. ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని మాట ఇచ్చారు. వాళ్ళు మాట మీద నిలబడతారని కమిషన్లు ఇద్దరి మీద మాకు సంపూర్ణమైన నమ్మకం ఉంది. మరి ముఖ్యంగా భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రచనల ఆధారంగా ఏర్పడిన భారత రాజ్యాంగం మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి కానీ, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రికి కానీ, ఆంధ్రప్రదేశ్ షాడో ముఖ్యమంత్రికి కానీ ఏ మాత్రము నమ్మకం లేదు. వాళ్ళు పూర్తిగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నమ్ముతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిన వాళ్లను రాజకీయ శత్రువులుగా చూస్తున్నారు. మమ్మల్ని అసలు మానవులుగానే చూడట్లేదు, మనుషులుగా ఏమాత్రం చూడట్లేదు. ఉదాహరణకు గురజాల అసెంబ్లీ పరిధిలోని మందా సాల్మన్ను కేవలం రాజకీయ కక్షతో స్థానిక శాసనసభ్యుడు యరపతినేని శ్రీనివాస్ దారుణాతి దారుణంగా హత్య చేయించాడు.
ఇదిగో పలానా చోట హత్య జరిగింది, మీ ఎస్ఐ సిఐ స్పందించట్లేదు, మీరు చర్య తీసుకోమని ఆంధ్ర రాష్ట్ర డీజీపీ గారి దగ్గరికి మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇద్దామంటే ఆంధ్ర రాష్ట్ర డీజీపీ గారు మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూశాడు. మేము ఎంపీలైనా, ఎమ్మెల్యేలైనా, మంత్రులైనా, ఎమ్మెల్సీలైనా మమ్మల్ని ఇంకా డీజీపీ గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మాలలుగా మాదిరిగానే చూస్తున్నారు కానీ మమ్మల్ని రాజకీయ నాయకులుగా చూడట్లేదు అని ఈ జాతీయ హక్కుల సంఘానికి విన్నవించుకుందామని వచ్చాం. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ చెప్పుకుందామని వచ్చాం. మీరు విన్నారు, యాక్షన్ తీసుకుంటారని నమ్ముతున్నాం. స్వయానా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ యొక్క నియోజకవర్గంలో మాలా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని ఇప్పటికీ కూడా గ్రామ బహిష్కరణ చేస్తే స్థానికంగా ఉన్న కలెక్టర్కి కంప్లైంట్ ఇస్తే పట్టించుకోడు, ఎస్పీకి కంప్లైంట్ ఇస్తే పట్టించుకోడు. ఒక్క పిన్నెల్లి, ఒక్క గురజాల ప్రాంతంలోనే సుమారుగా మూడు వందల కుటుంబాలు దళితులు, మరి మైనార్టీలు, బీసీ వర్గాలకు సంబంధించిన వాళ్ళను గ్రామాల నుంచి బహిష్కరిస్తే చెప్పుకునే దిక్కు లేదు ఆంధ్రప్రదేశ్లో. ఈ రోజున మీరు గమనించారు, ఒక్క దళితుల మీదనే కాదు, అంబటి రాంబాబు ఇంటిని తగలబెట్టేశారు, జోగి రమేష్ ఇంటిని తగలబెట్టేశారు, పెట్రోల్ బాంబులేశారు. ఏ మాత్రం భయం లేదు. రాజ్యాంగం అంటే, రాజ్యాంగ విలువలంటే ఏ మాత్రం భయం లేదు. మేము శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్కు రాజుగా ఉంటున్నానని చంద్రబాబు నాయుడు అనుకుంటున్నాడు, ఆయన కుమారుడు లోకేష్ అనుకుంటున్నాడు. మేము చెబుతున్నాం, జాతీయ రాజధానిలో ఢిల్లీ నుంచి చెబుతున్నాం, మీ పరిపాలన ఏమి శాశ్వతం కాదు. మహా ఉంటే ఏడు వందల యాభై రోజులు, ఎనిమిది వందల రోజుల్లో మీరు పరిపాలనలో ఉంటారు. కానీ రాబోయేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనే. ఈ రోజు మీరు ఎక్కడెక్కడ హింసలు పెడుతున్నారు, ఎంత అగాత్యాలకు పాల్పడుతున్నారు, ఎన్ని కుట్రలు చేశారో, కుతంత్రాలు చేశారో, దళిత నాయకత్వాలను పోలీస్ కేసులు పెట్టి హింస పెడుతున్నారో వాటన్నిటికీ తగు విధమైన చర్య ఉంటది. మీరు ఎంత అణగదొక్కితే అంత బలంగా మేమందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తాం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వదిలే ప్రసక్తి లేదు. మీరు కేసులు పెట్టారు. వినుకొండ రషీద్ అనే ఒక మైనార్టీ సోదరుని నిలువునా కత్తులు పెట్టి గుచ్చి చంపేశారు. తలలు పగలు పడుతున్నారు, వీపులు పగలు పడుతున్నారు, పోలీస్ కేసులు పెడుతున్నారు. కేవలం మీకు కావాల్సింది మేము భయపడటం, జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేయటం. ఈరోజు చంద్రబాబు నాయుడికి చెబుతున్నాం, నువ్వు కేసులు పెట్టినా, తలలు పగలగొట్టినా, గ్రామ బహిష్కరణ చేసినా, వెలివేతలు చేసినా, మమ్మల్ని అంటరాని వాళ్ళుగా చూసినా, మమ్మల్ని మాల నాయకులుగా, మాది నాయకులుగా చూసినా మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఆయన్ని వదిలే ప్రసక్తి లేదు. ఎందుకనంటే ఆయన ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని ఆంధ్ర రాష్ట్ర రాజధానిలో నిర్మించిన రోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారిలో సామాజిక న్యాయ ప్రదాత కనిపించాడు. ఆయనలో ఒక సామాజిక తత్వవేత్త కనిపించాడు. ఏ రోజైతే మాకు అమ్మఒడి ఇచ్చాడో, ఏ రోజైతే చేయూత ఇచ్చాడో, ఏ రోజైతే నేనున్నానని ప్రతి పథకాన్ని ఈరోజు తీసుకొచ్చాడో, ఆయన హయాంలో నాలుగు లక్షల యాభై ఆరు వేల కోట్లు పంపిణీ జరిగితే ఆ నాలుగు లక్షల యాభై ఆరు వేల కోట్ల పంపిణీలో కేవలం మాలా మాదిగ రెల్లి కులస్తులకు డెబ్బై వేల కోట్లు పంచిన మహానుభావుని ఎలా వదిలేస్తాం చంద్రబాబు నాయుడు గారు? ఈ రోజున నిలువున మోసం చేశాం. అదన్నావు, ఈ పథకం అన్నావు, ఆ పథకం అన్నావు, సూపర్ సిక్స్ అన్నావు, మరి అనేక పథకాలు అనౌన్స్ చేసిన నువ్వు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ రోజున ఒక్క పథకం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేయటం లేదు. మాకు పండుగలు లేవు, క్రిస్మస్ లేదు, సంక్రాంతి లేదు, దీపావళి లేదు, దసరా లేదు. మా ఇళ్లల్లో ఈ రోజున ఈగల మోత మోగుతుంది. కేవలం నీ కొడుకు, నీకు, పవన్ కళ్యాణ్కి మాత్రమే ఆంధ్రప్రదేశ్లో అధికారం వచ్చింది. మేము చేతులు జోడించి వాళ్ళిద్దరికి మద్దతు పలికిన భారత ప్రభుత్వ అధినేత అయిన మోడీ గారిని, అలాగనే ఎస్సీ కమిషన్ని, ఎస్టీ కమిషన్ని, అలాగనే హ్యూమన్ రైట్స్ చైర్మన్ గారిని వినమ్రంగా చేతులు జోడించి మనవి చేయడానికి వచ్చాం. ఇది కేవలం వేడుక మాత్రమే. మేము విన్నవించుకునేది మొదటి పర్యటన. ఈ పర్యటనకు గనక భారత ప్రభుత్వం కూడా రెస్పాండ్ కాకపోతే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఢిల్లీలో పూర్తి ఎత్తున పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులని తరలొస్తాయి. మా గళాన్ని ఢిల్లీ స్థాయిలో వినిపిస్తాం, మా హక్కులను కాపాడుకునేదానికి ప్రయత్నం చేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.